టెన్త్ పరీక్షలు కీలక ఆదేశాలు జారీ. మార్చి పద్దెనిమిది నుంచి ఏప్రిల్ రెండు వరకు పరీక్షలు. గత ఏడాది టెన్త్ ప్రశ్నాపత్రాలు వాట్సాప్ గ్రూప్లో ప్రత్యక్షం కావడంతో ఈసారి ఎస్ఎస్సి బోర్డు కీలక ఆదేశాలు జారీ చేసింది. పరీక్షా కేంద్రాలను నో సెల్ ఫోన్ జోన్లుగా ప్రకటించింది. పరీక్షా సిబ్బంది, స్క్వాడ్ సహా ఇతర అధికారులందరికీ ఈ నిబంధన వర్తిస్తుంది. రూల్స్ అతిక్రమించిన వారిని సస్పెండ్ చేస్తారు. పేపర్ లీకేజీలకు పాల్పడితే ఉద్యోగం నుంచి తొలగిస్తారు. టెన్త్ పరీక్షలు కీలక ఆదేశాలు జారీ. మార్చి పద్దెనిమిది నుంచి ఏప్రిల్ రెండు వరకు పరీక్షలు. గత ఏడాది టెన్త్ ప్రశ్నాపత్రాలు వాట్సాప్ గ్రూప్లో ప్రత్యక్షం కావడంతో ఈసారి ఎస్ఎస్సి బోర్డు కీలక ఆదేశాలు జారీ చేసింది. పరీక్షా కేంద్రాలను నో సెల్ ఫోన్ జోన్లుగా ప్రకటించింది. పరీక్షా సిబ్బంది, స్క్వాడ్ సహా ఇతర అధికారులందరికీ ఈ నిబంధన వర్తిస్తుంది. రూల్స్ అతిక్రమించిన వారిని సస్పెండ్ చేస్తారు. పేపర్ లీకేజీలకు పాల్పడితే ఉద్యోగం నుంచి తొలగిస్తారు.